హలో అండి, హాయ్ ఎవ్రీవన్. నేనైతే ఇంకా ఉదయాన్నే లేచి ఇంకా పనులన్నీ ముగించుకొని సో ఇంకా ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. మీరందరూ బాగా చదువుతున్నారా? మీ హెల్త్ ఎలా ఉంది? మీరు ఏం ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎవరైతే నా ఛానల్ను కొత్తగా చూస్తున్నారో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఒక చిన్న లైక్ కొట్టండి. చదవడానికి చాలా ఓపిక ఉండాలి. అయ్యో నాకు ఇంకా జాబు రావడం లేదు అనేసి ఎప్పుడు బాధపడద్దు. మనము ఒక గ్రాడ్యుయేషన్ అయిపోతుంది అని అంటే దానికి ముందు బిఫోర్లోనే మనము ఒక ప్లానింగ్ లాగా పెట్టుకొని చదవాలి. సో మీ యొక్క గోల్ను రీచ్ అవుతారు. ఒక నోటిఫికేషన్ వస్తూనే ప్రిపేర్ అవ్వాలని ఏం లేదు. మనము డైలీ ప్రిపేర్ అవుతూ అవుతూ ఉండాలి. మనము గ్రాడ్యుయేషన్ చేసింది ఒక వంతు అయితే మనం జాబుకు ప్రిపేర్ అయ్యేది ఒక వంతు. అంటే మనము మన డిగ్రీ వరకు మనం చదివింది రిలేటెడ్గా అసలు మన జాబుకి అసలు ఏం పొత్తు ఉండదు. కాబట్టి మనము ఇప్పుడు ఎక్కువ ఫోకస్ చేయాల్సింది మనము జాబుకి. మనం గ్రాడ్యుయేషన్ వరకు డిగ్రీ వరకు చదువుతాము, ఎలానో ఒక దిక్కు మనము అంటే చదువుకొని ఇంకా మంచి ర్యాంక్ అంటే మంచి పర్సంటేజే మార్క్స్ తెచ్చుకుంటాము. సో ఇంక అంతటితో అయిపోలేదండి జీవితం అనేది. మళ్ళీ మనకి మనం చదువుకున్న దానికి ఒక ప్రతిఫలం లాగా ఉండాలంటే అది ఈక్వల్ టు మనకి ఏంటిది ఒక జాబ్. అంటే జాబు మనము అంత జాబు అంటే కూడా మళ్ళీ అక్కడ కూడా కష్టపడాల్సిందే. మనకెవ్వరు ఊరికే జీతాలు అనేది ఇవ్వరు. మనం కష్టపడిన దానికి అక్కడ కూడా మనం వర్క్ చేసిన దాన్ని బట్టి మనం మంచిగా వర్క్ చేస్తేనే మనకు శాలరీస్ అనేవి ఉంటుంది. సో నేనైతే ఇంకా ఈరోజు వచ్చేసి పాలిటీ నుండి పాలిటీ చదివాను కొంచెం. ఇంకా వచ్చేసి మ్యాథమెటిక్స్ అయితే చేశాను. ఇంకా మ్యాథమెటిక్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి కదా, అస్సలు అయిపోతలేవు. ఇంకా డైలీ ఇంకా ప్రిపేర్ అవుతూనే ఉంటున్నాను. సో వచ్చేసి మీకు చెప్పాను కదా నేను ఇంతకుముందు వీడియోలో బీఈడి అండ్ డిఈడి రాసానని చెప్పాను కదా. ఈరోజు అయితే బీఈడి రిజల్ట్స్ వచ్చాయి. ఇంకా ర్యాంక్ అయితే చూసుకున్నాను. ఇంకా కౌన్సిలింగ్ ఎప్పుడనేసి ఇంకా తెలియదు. సో ఇంకా నేను అది వెబ్ ఆప్షన్స్ ఆన్లైన్లోనే పెట్టుకోవాలట. ఇంకా నాకు ఏ కాలేజీలో సీటు వస్తుందో నేనైతే మీకు తర్వాత నేను నా కౌన్సిలింగ్ అయిపోయాక ఎక్కడ కాలేజీలో సీట్ వస్తుందో మీకు చెప్తాను. ఇంకా ఆ బీఈడి అయితే నేను ఈ సంవత్సరం అంటే 2 ఇయర్స్ కదా బీఈడి అయితే చేయాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంకా నేను టీచర్గా చేశాను కాబట్టి బీఈడి సర్టిఫికేట్ ఉండాలి కాబట్టి ఖచ్చితంగా నేను 2 ఇయర్స్ కోర్స్ అయితే కంపల్సరీ చేయాలి అనేసి నేనైతే డిఈడి రాశాను. బట్ బీఈడి రాశాను. కానీ చెప్పాలంటే ఫ్రెండ్స్, నా బ్యాడ్ లక్ ఏంటిదంటే నేను యాక్చువల్గా దీనికంటే బిఫోర్ డిఈడి రాసిన. అసలు ఆ డిఈడి బుక్ తీసుకున్నా, దాంట్లో తెలుగు సబ్జెక్టు ఉంటుంది, కానీ బీఈడిలో తెలుగు సబ్జెక్టు ఉండదు, ఇంకా డిఈడిలో కంప్యూటర్ కూడా ఉండదు. సో నేనైతే ఇంకా బీఈడి కంటే అందరూ డిఈడి చేస్తే బెటరు, ఇంకా ప్రైమరీ క్లాసెస్ కదా, మంచిగా తొందరగా జాబ్ కొట్టే అవకాశం ఉంటుంది అనేసి డిఈడే చేయమన్నారు. సో నేను ఎక్కువ డిఈడికే ప్రిఫరెన్స్ ఇచ్చిన. కానీ లాస్ట్ కౌన్సిలింగ్ వెళ్ళేసరికి ఏమైంది, పాలిటెక్నిక్ వాళ్ళు not eligible అని చెప్పారు. సో నేను ఫుల్ డిసప్పాయింటెడ్ అయిపోయాను. అసలు అది 25th exam, అది అయిపోయిన తర్వాత ఫస్ట్కు బీఈడి. సో అయినా నేను నాకు ప్రిపేర్ అవ్వబుద్ధి కాలే, నాకు డిఈడి వస్తుంది, ఇంకా నేను డిఈడిలోనే ప్రిపేర్ అవుతా, డిఈడే కోర్స్ తీసుకుంటా, నేను బీఈడి చేయను అనేసి 100% ఫిక్స్ అయిపోయినా. దానివల్ల ఏమైంది ఎఫెక్ట్ ఇప్పుడు బీఈడి పైన పడ్డది. అంటే ఇప్పుడు బీఈడిలో అంటే ఇక్కడ డిఈడిలో తెలుగు ఉంటుంది. సో నేను అంత కష్టపడి తెలుగు చదివిన దాంట్లో సబ్జెక్టు, బట్ బీఈడిలో తెలుగు ఉండదు. ఇంకా నేను ఇంకా అందుకే అదే మొత్తం ప్రిపేర్ అవుతూ వచ్చిన. ఇప్పుడు యాక్చువల్గా 14thకే అంటే డే 14th apply చేసిన, 25thకి ఎగ్జామ్. సో నేను ఆ 10 డేస్ 15 డేస్ వరకు నేను దానిపైన ఫోకస్ పెట్టినా కానీ బీఈడికి పెట్టలేదు. బీఈడి కూడా బుక్ తీసుకున్నా, ఫస్ట్ నాకు బీఈడే, కాకపోతే కొందరి గైడెన్స్ ద్వారా అది చేస్తే బాగుంటుంది అనేసి వాళ్ళకు కూడా సరిగా తెలియక నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిర్రు. కాబట్టి నేను చాలా ఇప్పుడైతే ర్యాంక్ అనేది చాలా తక్కువ వచ్చింది, నేను మస్తు బాధపడుతున్నాను. ఎందుకంటే అదే దీనికి ప్రిపేర్ అవుతుంటే మంచిగా వచ్చేది ర్యాంకు అనేసి. ఇదే అండి కొన్ని బ్యాడ్ లక్స్ అంటే ఇలానే జరుగుతుంది. నేనైతే ఫుల్ ఇది నిజంగా నాకైతే బ్యాడ్ లక్కేనండి. మంచిగా డిఈడి అయితే ఎంత మంచిగా వచ్చిందో ర్యాంకు, దానికంటే ఇది చాలా బెటర్గా వచ్చింది. నేను ఇంకా దానిపైన ఫోకస్ పెట్టినా కదా, కానీ లాస్ట్కి చూస్తే ఏమైంది, లేదు అందులో ఇంకా ఎలిజిబుల్ కాదు అనేసి అన్నారు. ఇప్పుడు ఇందులో ఏమైంది, బీఈడిలో తక్కువ ర్యాంక్ వచ్చింది. అయినా నేనైతే అనుకుంటున్నాను మంచి కాలేజీలోనే సీటు వస్తుంది అనేసి. మరీ అంత ఏమి రాలేదు, బెటరే పర్వాలేదు అంటే ఓకే. కానీ నేను గెస్ చేసినంత అయితే నాకు రాలేకపోయింది. సో ఇంకా ఇలా జరుగుతుంది అనేసి అనుకోలేదు. అందుకే అండి ఇలా జరుగుతూ ఉంటాయి కొన్నిసార్లు. అయినా నేను ఇంకా బీఈడి చేయాలి కదా అనేసి నేను దానికే కూర్చోకుండా మామూలుగా నేను చెప్పాను కదా ఎన్టీపీసీ గ్రూప్ డి ఇంకా ఎగ్జామ్స్ అనేవి ప్రిపేర్ అవుతున్నాను. సో ఇంకా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ముందు ఆరోగ్యం అయితే జాగ్రత్తగా చూసుకోవాలి. హెల్త్ అనేది, హెల్త్ బాగలేకపోతే మనము సరిగా చదవలేము. సో మీ హెల్త్ కూడా మంచిగా బాగా చూసుకోండి. ఓకే అండి, thank you for watching. Bye bye.